Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు చామంతి కొమ్మలు మనం వాటర్లో పెట్టి హైడ్రోపోనిక్స్ పద్ధతి ద్వారా రూట్స్ వస్తాయో లేదో, వస్తే కనుక ఎన్ని రోజుల్లో వస్తాయో అనేది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ పింక్ గులాబీ పూలు, పనీర్ గులాబీ పూలు అండి. ఇవి చక్కగా పోస్తున్నాయి. వర్షాకాలం స్టార్ట్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా, అసలు అన్ని చెట్లు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. అలాగే పూలు కూడా చక్కగా పోస్తున్నాయండి. అలాగే నేను డిఐపి, వర్మీ కంపోస్ట్ అవన్నీ మార్చి మార్చి చేస్తున్నానండి అన్నీ, అందుకని చాలా హెల్దీగా ఉన్నాయి. ఒక్కటి ఇది ఆకు సంపెంగ మాత్రం గ్రీనిష్ షేడ్ అంతా పోయి వైట్గా వచ్చేస్తుందండి. దాని సంగతి ఏంటో చూడాలి. ఇవన్నీ బాగున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇది మన బ్రిక్ కలర్, అది బిళ్ళ చామంతిలా ఉంటుందని చెప్పాను కదా. ఇవి కట్ చేసుకుందామండి కొమ్మలు. ఇవి మూడో నాలుగో తీసుకుందాము. అలాగే ఇంకో చామంతి చెట్టువి కూడా కటింగ్స్ తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో మూడు తీసుకున్నాను ఈ చెట్టువి. ఇదిగోండి, ఇదేమో అది వచ్చేసి మనకి డబుల్ కలర్ ఉంది కదండి, రాణి పింక్ను లైట్ కలర్, పైన అవుట్లైన్ వచ్చేసి లైట్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం వాటర్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. కింద వైపు ఆకులు తీసేసుకోవాలండి ఎప్పుడైనా సరే, ఏదైనా సరే మనము ఈ వాటర్లో కొమ్మలు పెట్టేటప్పుడు మాత్రం కింద వైపు ఆకులు తీసేసుకోవాలి. మన భూమిలో పెట్టేటప్పుడైనా సరేనండి, కింద వైపు ఆకులు తీసేసుకోవాలన్నమాట. ఈ వాటర్లో నేను ఏం కలపలేదండి, రూటింగ్ హార్మోన్ కానీ ఏది కలపలేదు, ఆ పట్టిన పెట్టేశాను అనమాట. ఇది మనం పెట్టుకున్నది వచ్చేసి జూలై 23 అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే ఇలా ఏదైనా కొమ్మలు పెట్టుకున్నప్పుడు 3 రోజులకు ఒక్కసారి వాటర్ పారబోసి మొత్తం గ్లాస్ అంతా శుభ్రం చేసుకుని, ఫంగస్ పడుతుంది కదండి లోపల, పాచి అదంతా పడుతుంది కదా, అదంతా శుభ్రం కడుక్కుని ఫ్రెష్ వాటర్ నింపి మళ్ళీ పెట్టేసేయండి. అలా పెట్టేస్తే రూట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా శుభ్రంగా ఉంటుందండి, ఇందులో బ్యాక్టీరియా అది జారకుండా ఉంటుందన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి వాటర్ ఎప్పటికప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జూలై 28 అండి. ఈ రోజుకి అసలు ఏమన్నా వచ్చినాయా రూట్స్ లేదా ఏంటో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం మొత్తం 5 పెట్టుకున్నాము. దీనికి రాలేదండి, దీనికి కూడా రాలేదు. ఇదిగోండి, దీనికి కూడా రాలేదండి. మరి ఈ కింద ఆకులు కూడా పూర్తిగా తీసుకోలేదు, మరి దానివల్లనే అన్న రావట్లేదేమో. ఒకసారి ఆకులు కూడా తీసుకుందాం, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి వచ్చినాయండి, 2 వచ్చాయి. రూట్స్ కనపడుతున్నాయి కదా, ఈ 2 వచ్చినాయి. ఏమైనా ముదిరి పెడితే ఏమైనా వచ్చాయి ఏమోనండి, బాగా లేతవి కదా మనం పెట్టుకుంది. ఇవి కూడా రాలేదండి. ఈ కింద వైపు ఆకులు ఉన్నాయి కదా, ఇవి తీసేసుకుందామండి మొత్తం. మన కింద పెద్ద పెద్ద ఆకులు తీసుకున్నాం ఫస్ట్ మనం పెట్టిన రోజున. ఇవి ఆకులన్నీ తీసేసుకుని పెడితే చూద్దాము అప్పుడు ఏమైనా వస్తాయేమో. ఇది రూట్స్ వచ్చిందండి, జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఆ రూట్స్ కట్ అయిపోకుండా. చూద్దామండి తత్మయ్య కూడా మరి వస్తాయో లేదో, కొద్ది రోజులు వెయిట్ చేసి చూద్దాము. మొత్తానికి 10 డేస్ కల్లా తెలిసిపోతుంది అసలు విషయము. ఇది 5వ రోజు కదా మనకి, ఏంటంటే మనం వాటర్లో పెట్టి మళ్ళీ పెట్టి వెయిట్ చేసి చూద్దామండి. ఇది ఇంట్లో పెట్టేసుకోవచ్చండి. ఇది ఆగస్ట్ 1 అండి. మొత్తానికైతే ఇది మనకి సక్సెస్ అయ్యిందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇది లేతాయి కదా అందుకని పాడైనయేమో అనుకుంటున్నాను నేను. ఇది చూడండి అన్నీ కుళ్ళిపోయినాయి. ఇంతకుముందు ఒకటి కుళ్ళిపోతే ముందే పారేసానండి కొద్ది రోజుల ముందు. ఇదిగోండి ఈ 2 రూట్స్ వచ్చింది మాత్రం కాస్త ఫ్రెష్గా ఉంది వాటికంటే. బాగా ఫుల్గా అయితే ఫ్రెష్గా లేదు, వాటికంటే మాత్రం కొంచెం ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ కుళ్ళిపోయిన ఆకులను తీసేసుకుని చూద్దాము నాటేసి. ఈ 2 అట్లాగే ఉన్నాయండి, ఆ రెండేను. ఇక ఆ 2 మాత్రం ఉన్నాయి, ఇంకా ఎదగలేదు అవి. మరి ఇంకా ముదిరివి ఏమన్నా పెడితే ఏమన్నా వచ్చేదేమో నాకైతే తెలియట్లేదు. మొత్తానికైతే ఈ పాడైనాయి అనమాట. ఈ రెండు దీనికి మాత్రం వచ్చినాయండి 2 రూట్స్. మరి నాకైతే అర్థం కావట్లేదు, సక్సెస్ అయ్యిందనుకోవాలా సక్సెస్ అవ్వలేదా అర్థం కావట్లా. ఈ 3 పాడైపోయినాయి. ఇక వేస్ట్ అండి, ఇవి పడేయటమేను. ఇంకోసారి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ముదురు కొమ్మలు తీసి పెడతానండి.
మొత్తానికైతే మనం ప్రయోగాలు చేసి చూసుకుంటేనే కదా అది అసలు సక్సెస్ అవుతుందా లేదా అనేది. నేను సక్సెస్ అయితే కనుక మీరు కూడా పెట్టుకోవచ్చు, నాది అవ్వలేదనుకోండి మీరు పెట్టుకున్న ఉపయోగం ఉండదు కదా. అదే చెప్తా ఉంటాను కదా మీకు, అయితే కనుక మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్ అని. అది మనకి ఎట్లా ప్రయోగాలు చేయకపోతే మాత్రం తెలియదండి. ఇట్లా చేస్తూ ఉండాలి, కొమ్మలు పాడవుతాయో బాగుంటాయో ఏంటో తర్వాత తెలుస్తూ ఉంటుంది విషయం. మొత్తానికి ఇది సక్సెస్ అయిందా లేదా అనే విషయం మాత్రం నాకు అర్థం కావట్లేదు, మీరే చెప్పండి. ఈసారి పెట్టేటప్పుడు మాత్రం ఉంటే ముదురు కొమ్మలు తీసి పెట్టాలండి. ఒకసారి రెండో మూడో పెట్టుకుంటాను, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎదుగుతూ ఉన్నాయి కదా, అవసరం ఇప్పుడు కట్ చేస్తే వేస్ట్ అయిపోతాయి. తర్వాత ఎప్పుడన్నా నిదానంగా అవకాశం ఉన్నప్పుడు పెడతాను, అవి ఉన్నాయిలే అనుకున్నప్పుడు. ఇదండి అసలు ఇది సక్సెస్ అయిందో లేదో మీరు చెప్పండి నాకు. ఒకదానికైతే వచ్చినాయి రూట్స్, మరి అది కొంచెం ముదురుగా ఉండటం వల్ల మరి ఏమో నాకైతే అర్థం కాలేదు, ఇలా అయ్యిందనమాట మన ఎక్స్పెరిమెంట్.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.